Hello viewers, welcome to Telugu Stars.
Ram Gopal Varma Lakshmi's NTR సంబంధించి ఎలాంటి సమాచారం అందటం లేదట. అదిగో పులి ఇదిగో తోక తరహాలో ఇరవై తొమ్మిదిన విడుదల అంటూ ప్రచారం చేస్తూనే ఉన్నారు. కానీ సెన్సార్ ఇప్పటికే జరగనే లేదు. ఈ లెక్కన శుక్రవారం రిలీజ్ అయ్యే ఛాన్స్ దాదాపు లేనట్టే. ఒకవేళ సెన్సార్ యునానిమస్ గా క్లీన్ you certificate ఇచ్చి కట్స్ ఏమీ చెప్పకపోతే సాధ్యపడవచ్చేమో, కానీ కంటెంట్ దృష్ట్యా కొన్ని కోతలు మార్పులు తప్పేలా లేవు. సో వాయిదా పడటం అనివార్యం అనిపిస్తుంది. సరే, ఆలస్యమైతే ఏప్రిల్ ఐదుకి పోస్ట్ పోన్ చేస్తారా అనే విషయం మీద కూడా క్లారిటీ లేదు. ఆ డేట్ లో చైతు మజిలీ వచ్చేందుకు అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. ఒకవేళ lakshmi's ntr రావాలి అనుకున్నా థియేటర్లకు కొరత లేదు. కానీ ముందస్తుగా చేయాల్సిన వ్యవహారాలు చాలా ఉంటాయి కాబట్టి ఏదైనా క్లారిటీ ఉంటేనే బెటర్. ఒకవేళ lakshmi's ntr కు ఎన్నికలు అయ్యే వరకు బ్రేక్ పడితే యూట్యూబ్ లో పెట్టేస్తారేమో అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులు లేకపోలేదు. ఈ మాట వర్మ స్వయంగా ఇంటర్వ్యూలో చెప్పాడు కూడా. కానీ ఈ వారం వచ్చినా రాకపోయినా ఇప్పట్లో దీన్ని యూట్యూబ్ లో పెట్టే ఛాన్స్ అయితే లేదు. వర్మ అన్నది నన్ను చంపితే ఆన్లైన్ లో వదులుతానన్నాడు. కానీ సెన్సార్ ఆగిపోతేనో లేదా విడుదల అడ్డుకుంటేనో అనలేదు. ఇప్పుడు వచ్చినా రాకపోయినా కాస్త ఆలస్యంగా థియేటర్లో రిలీజ్ చేస్తారేమో. కానీ lakshmi's ntr ని యూట్యూబ్ లో ఫ్రీగా చూడొచ్చు అని ఆశలు పెట్టుకుంటే వర్మను తక్కువ అంచనా వేసినట్టే. కాకపోతే పోలింగ్ తేదీ ఏప్రిల్ పదకొండు లోపే lakshmi's ntr ని విడుదల చేయాలని గట్టిగా ట్రై చేస్తున్న వర్మ సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫిక్స్ తో చేస్తున్న హడావుడి తప్ప అసలు మ్యాటర్ బయటికి రావడం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates please subscribe Telugu Stars.